నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను చేయబోయేది పని ఏంటంటే, మేడంతా చూడండి వేప చెట్టు ఉంది మనకి. వేప చెట్టు నుంచి వచ్చిన వేపాకులు మేడంతా నిండిపోతాయండి. అవి ఆకులన్నీ వల్ల మనకి చూడటానికి చిరాకుగా అది ఉంటుంది కదండి. అందుకనే నేను క్లీనింగ్ సెక్షన్ ఇలాగా సండే సెలవు రోజు పెట్టుకుంటానండి. సండే సండే నాకు సెలవు ఉంటుందండి. ఆ సెలవు రోజే నేను ఈరోజు చేసేది ఏంటంటే మేడంతా తుడవడం అండి. వేప చెట్టు వల్ల వేప చిగురు కొత్త చిగురు వేస్తుందండి. వేసినందువల్ల ఆకు కొత్త ఆకు వచ్చినప్పటికీ ఈ పాత ఆకు అంతా ఊడిపోయి అది మేడంతా విస్తరించేస్తుంది. చుట్టూ ఆకేనండి. అది మరి తుడుచుకొని చేసుకుంటేనే కదా నేనైతే చేసుకునే పని. ఈరోజు చేస్తున్న పని అంటే మేడంతా తుడవడం, మొక్కల్లోనే ఏమన్నా ఎక్స్ట్రా మొక్కలు అవి వేస్తుంటే అవన్నీ తీసేయడం, అలాంటి క్లీనింగ్ సెక్షన్ అంతా పెట్టుకుంటానండి. ఒక సెలవు రోజు మొత్తం మేడ మీద ఏంటి రద్దు సామాను ఏమన్నా అలాంటివి నీట్గా చేసుకోవడం అని. మన ఇంటి పనులు మనం చేసుకుంటే ఎంతో బాగుంటుంది కదండి. నేనైతే ఇంటి పనులు ఇలాగా చేసుకుంటానండి. ఈరోజు సెలవు కాబట్టి పొద్దు పొద్దున్నే మేడ ఎక్కి మేడ మీద అన్నీ ఆకులన్నీ తుడిచేసి, అవన్నీ ఆకులు కూడా తుడిచేసినవి పడేయనండి. ఒక బుట్టలోకి ఎత్తి ఉంచుతాను. అవి మెత్తగా నలిపేసి గుండలా చేసి మొక్కలకి మట్టిలో కలిపి నేను వేస్తుంటానండి. అలా వేయడం వల్ల ఒక ఎరువులాగా తయారవుతుంది. ఆకుల్ని గుండ చేస్తుంటాను. ఆ గుండ చేసి ఆకులు మళ్ళీ ఆ మొక్కలకి మట్టిలో కలిపి వేస్తుంటే ఆ మొక్కలు చాలా బాగా వస్తాయండి. పూలు అవి బాగా పూస్తాయి. నేనైతే ఈ వేపాకులు రొడ్డనంతానే, వేపాకులు అంటే మామూలు పంచదార పళ్ళు ఆకులు అవి, ఈ పువ్వుల చెట్టు ఆకులు కూడా నేను ఆకులే పారేయనండి. అవన్నీ ఆకులు అన్నీ ఒక కవర్లో వేసి ఉంచుతాను. బాగా ఎండిపోయాక అవి మట్టిలో అవి ఇవి కలిపేసి వాటికి మళ్ళీ మొక్కలకే వేసేస్తానండి. అందుకనే ఈరోజు ఆ ఆకులన్నీ ఒక బుట్టలోకి ఎత్తుకుంటున్నాను. ఆకులు అవన్నీ ఆ బుట్టకి ఎత్తి ఉంచుకుంటాను. నేను ఇలా చేసిన వల్ల మొక్కలు బాగా పెరుగుతున్నాయండి. నాకు ఒకరు చెప్పారా, చెప్పిన దగ్గర నుంచి నేను ఇదే పద్ధతిగా చేస్తున్నాను. అందుకు మొక్కలకు చీడ పట్టడం అలాంటివి ఏవి ఉండవు.
నేనైతే మొక్కలకు పిండి పదార్థాలు అలాంటివి ఏవి మందులు అవి చల్లనండి. ఇలాగ ఆకులు వేయడం, మట్టి మార్చుతూ ఉంటాను. నాకంటూ మొక్కలకి ఏమన్నా చేయడం ఇలాగంటేనే ఇష్టమండి. మనం ఉంటున్న కొండ ప్రాంతం కదా, మట్టి అది కొంచెం గెత్తం అయితే ఉంటుంది కానీ మట్టి అయితే ఉంటుంది. ఆ మట్టికి తెచ్చి ఈ ఆకుల్ని ఇలాగ పొడి కలిపేసి వేసుకుంటుంటే బాగుంటుంది. మంచిగా సూర్యోదయం, చక్కగా సూర్యోదయం అవుతుందండి. ఈ సూర్యోదయం అయినప్పటికే ఈ ఎండ ఎక్కువగా ఉంటుంటుంది కదండి. ఎండ లేనప్పుడే ఇలాగ మేడ మీద పనులు అవి చేసుకుంటానండి. ఎండ ఎక్కితే మళ్ళీ చేసుకోవటానికి కొంచెం ఎండలో వీపి మలమలా మారుతుందండి. కాబట్టి నేనైతే ఈరోజు నా పని ఇలాగా మొదలుపెట్టాను. ముందు మేడ సెక్షను అది అయిపోయిందంటే మొక్కలు చేయడం ఏదో ఒకటి ఊరికనంటూ కూర్చునేది ఏది ఉండదండి. సెలవైనా సెలవు కాక సెలవు అయితే ఇంట్లో పని, సెలవు కాకపోతే డ్యూటీలో పని, అంతేనండి. ఈ వరలక్ష్మికి ఎప్పుడు ఉండేవి. నేను ఉంటుంది కొండ ప్రాంతం అన్నాను కదండి. కొండ ప్రాంతం వల్ల చుట్టూ బాగుంటుందండి, పచ్చగానే పచ్చదనం అదిని. నాకు ఈ మొక్కలు పెంచడం అది ఇష్టం అన్నాను కదండి. అంటే ఎక్కువ మొక్కలు అనేది ఏం కాదు కానీ నేను 4-5 పువ్వుల మొక్కలండి, పువ్వుల మొక్కలు పెంచుతానండి. ఆ పువ్వుల మొక్కలతోటే నాకు అన్నీనండి. తల్లి అయినా తండ్రి అయినా మొక్కలతోటే నా సావాసం అండి. ఇక ఇలాగ మెట్ల మీద దిగే కొలది మెట్ల మీద చిన్న చిన్న డొక్కుల్లో కూడా మొక్కలు వేసుకున్నానండి. తమలపాకు మొక్కలు, మనీ ప్లాంట్, చిన్న బ్యాగ్లో కూడా మొక్కలు వేసేస్తాను.
ఇప్పుడే లేచావా?
నాకు కనిపించింది ఏదంటే వాటిల్లో మొక్కలు వేస్తానండి. మొక్కలంటే నాకు చాలా ఇష్టం. నేను మొక్కల్ని బాగా ఏంటి మా ఇంటి ముందుకి ఇది తీగలాగా అల్లించాను.
ఆ?
ఇది వేలబడిపోతే ఈరోజు దాన్ని అంటే చిగుర్లు పెట్టి పొడవుగా అయిపోతుంది. దాన్ని మళ్ళీ ఒక వైర్ కట్టి ఆ వైర్తో గుమ్మం ముందునే కొంచెం అలా పందిరిలాగా అల్లుకుంటున్నానండి. చెప్తున్నాను కదండి, అగ్గిపెట్టంత ఇల్లైనా దాన్ని ఉన్నంతలో మనం ఏదైనా మనం చేసుకునే విధానం బట్టి ఉంటుంది కదండి. నేనైతే చేసుకునే పద్ధతి ఇలాగండి. ఇల్లుని నాకు వీలైనంతట్లో ఎలాగొక ఇదిగా ఈరోజైతే అగో తీగకి తీగలు చుట్టి ఆ తీగలకి అవి చుడుతున్నానండి. వైర్ చుట్టేసాను. వాటికి ఆ కొమ్మలు ఇలాగా రౌండ్ తీగల్లా పాకిస్తే ఇంటి ముందుకి చక్కగా అందంగా ఉంటుంది కదండి.
నాకు మొక్కలు పెంచుకోవడం అంటే ఇష్టం. మరి పెంచుకున్నంత ప్లేస్ లేకపోయినా ఇలాంటి తీగల మొక్కలన్నీ వేసి ఇంటికి అందంగా అలంకరించుకుంటానండి. ఈరోజైతే నా మొక్కల సెక్షన్ పని నేను ఎలా చేశాను అనేది మీకు అందరికీ చూపించానండి. మీకు నచ్చితే నాకు నేను చేసే మొక్కలది పనికి ఒక రిప్లై ఇవ్వండి. నేను చేసే పద్ధతి బాగున్నది లేనిది, నాకు ఏదన్నా ఇంట్లో పనులు ఇలా చేసుకోవడం అనేది నా పద్ధతి అండి. చూడండి, గేట్ ఎక్కువ మరీ దాన్ని తీగలు చుట్టడం నాకు అందట్లేదు. ఇంటి ముందు చిన్న గేట్ ఉంటుంది కదండి, ఆ గేట్ మీదకి ఎక్కువ మరీ ఆ వైర్లన్నిటికీ చుడుతున్నాను. వైర్కి చుట్టుకున్న వల్ల ఆ వైర్ని అలాగ అల్లుతుందండి. అది కొమ్మలు మనకు వచ్చినప్పుడు అలా వైర్కి ఇలా చుట్టామంటే వాటిని చుట్టుకొని అలాగ పెరుగుతుంది కదండి. ఈరోజు నా మొక్కల డ్యూటీ ఒక్కో సండే ఒక్కో పని అండి. ఈ సండే అయితే మొక్కల పని. వారానికి ఒకసారి ఇంటిని శుభ్రం చేసుకోవడం అలా పెట్టుకుంటానండి. డైలీ అంటే నాకు అవ్వదు కదా పని కార్యక్రమం వల్ల. ఈ సండే నా పని మొక్కలు క్లీన్ చేసుకునేది. మీకు కానీ నచ్చినట్టయితే ఒక కామెంట్ బాక్స్లో నేను ఎలా చేశాను అనేది మీరు నాకు కామెంట్ పెట్టచ్చు. అవన్నీ నాకు పాప ఆడుకునే చాక్ పీసులు, కలర్ పెన్సిల్ అన్నీనండి. మా అమ్మాయి డ్రాయింగ్ మాస్టర్ అంటే అంత డ్రాయింగ్ మాస్టర్ కాదు, బుల్బుల్ డ్రాయింగ్ మాస్టర్. తను వేసే చిన్న చిన్న బొమ్మలకి చిన్న చిన్న రంగు పెన్సిల్ అవి పట్టుకొని అవి ఎక్కడ పడితే అక్కడ పెడుతుంటుంది. ఎండిపోయిన ఆకులు అవి తీసేస్తున్నానండి. ఎందుకంటే ఎండిపోయిన ఆకుల వల్ల పచ్చిగా ఉన్న మొక్కల్ని చిరాకుగా కనిపిస్తాయి కదా, అందుకు ఆ తీగలు కనిపించిన ఎండిపోయిన ఆకులన్నీ తీసేసి ఇలా నేను చేస్తున్నాను. మీకు నేను చేసే పద్ధతి నచ్చినట్టయితే నాకు కామెంట్ బాక్స్లో నేను చేసేది ఎలాగున్నది అనేది నాకు కామెంట్ పెట్టండి. నచ్చితే వీడియోకి లైక్ చేయండి. సరే, ఉంటాను. Bye bye.